నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఇప్పుడు నేను తాడేపల్లిగూడెం దగ్గర పెద్ద తాడేపల్లి దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 5 అయ్యింది. మేమైతే గొర్రెలు తీసుకుందాం అని చెప్పేసి ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, గొర్రెలు తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము ఇక్కడ. అంటే గొర్రెలను కొందామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకుంటే చూడండి, మొత్తం చాలామంది అయితే తీసుకొచ్చి పెట్టారు. మొత్తం అంతా కూడా గొర్రెల సంత. చాలా గొర్రెలు ఉన్నాయి ఇక్కడైతే. చూడండి ఎంత పెద్ద ఉన్నాయి మేకలా గొర్రెలు, మేకలు అనుకుంటా.
ఇది పెత్తాడిపల్లి.
పెద్ద తాడేపల్లి. ఇవేంటి ఇంత ఇంత ఉన్నాయి అసలు? చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇంత పెద్ద ఎప్పుడు చూడలేదు నేను అసలు.
40 వచ్చేస్తుంది కనీసం.
అమ్మో, ఇది ఎలా ఉందంటే అసలు ఎంత పెద్ద పెద్ద మేకలు నేనైతే ఎప్పుడు చూడలే. మా సైడ్ ఉండవు అసలు ఇలాంటివి.
ఇందులో రకాలు ఉంటాయి. నాటు అంటే మన లోకల్.
ఏ నాటు పోతులంట, అంటే లోకల్ ఉంటాయంట, వేరే చోట నుంచి తీసుకొచ్చినవి కూడా ఉంటాయంట.
అడుగు, నీకేం కావాలి అడుగు. బాగా నాకు వల్ల వెళ్ళిపోవాలి, ఇప్పుడు వచ్చి నువ్వు కష్టపోతున్నాడు. అవి కాదు, ఆ పాత బోర్డులు వేసుకోలేదు. పిల్లలు బోర్డు ఫంక్షన్ చేద్దాం, ముప్పటి చేద్దాం. ముప్పటి కావాలి మీకు? ముప్పటి కావాలి.
చాలా పెద్ద సంత ఇది అయితే, అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి ఇక్కడ.
ఏ అడుగు, నీకు ఎంత నచ్చింది అడుగు, కలుపుతాను బేరం.
రేటు చెప్తే ఏమాడేనా?
40 వేస్తావా? 40 40 వేస్తావా? అడుగు.
ఏమన్నాడు లేదు కందా.
2 వేలు తక్కువ.
అదే కదా ఓపెన్ కనపడుతుంది బోర్డు.
లేదు తీసుకో, లేకపోతే తీసుకో. పెద్ద ఇగో, పెద్ద కాదు ఇగో. ఇగో లేదా తీసుకో. చేద్దాం వెళ్ళరా. ఇది ఇది అంట 42 చెప్పి 40,000 మూడు.
ఏదో ఇలా ఇలా పట్టుకుని అయితే చూస్తున్నారనమాట. అంటే ఆయనకి కొంచెం బాగా అనుభవం ఉంది గొర్రెలు తీసుకోవడంలో, ఆయన తీసుకొచ్చాం అనమాట. నాకు రాదులేండి.
పోతులు అలా ఉంటాయి మరి.
పట్టుకుని చూస్తున్నారు యాక్చువల్ నడువు పైన.
ఆ రెండు గొర్రెలు అంటే తూకాలేముండవు, అందాజుగా చెప్తున్నాడు. 43,000 చెప్తున్నాడు. ఈ గొర్రె ఆ గొర్రె 43,000 చెప్తున్నాడు. మేము 30 అడుగుతున్నాం.
అనే ఇదిగో ఇదిగో నేను వెళ్ళిపోతే వెళ్ళిపోను, ఇదిగో వెళ్ళిపోతే బేరం అవ్వదు. ఒకసారి వెళ్ళరా. 38 వేలు ఇస్తావా? బోని బోని బేరం అవలే 38 లేదన్నయ్య, బోని అవలే. మరి ఏమిస్తావు ఫైనల్ మాట్లాడుకో. లేదా అనే 37 వేలు ఇస్తావా? 37.
మేము 33కి అడిగాము, 37 చెప్తున్నారు. వెళ్ళిపోతుంటే పిలుస్తున్నారు 33 అంటుంటే.
ఓ బాబాయ్
ఏం తెలుస్తుంది ఇలా పట్టుకుంటే?
కన్న తెలుస్తుంది ఎలా పట్టుకుంటే. దీన్ని బట్టి కన్ను ఉంటుంది, దీన్ని బట్టి కన్ను ఉంటుంది.
కండ. ఓకే,
అందుకే ఇక్కడ పట్టుకుంటాం. ఇది ఎంత ఉంటే అంత కన్ను ఉంటుంది.
సో దీన్ని బట్టి కండ ఉంటుందంట. అలా పట్టుకుంటే తెలుస్తుంది, ఇలా పట్టుకుంటే తెలుస్తుంది అంట. దీన్ని బట్టి కండ ఉంటుందంట. ఇది మనకు తెలీదు, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకే తెలుస్తుంది. అంటే మా ఊర్లో ఇంత పెద్ద పెద్ద గొర్రెలు మేము ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు తింటమే కానీ ఇంత పెద్ద గొర్రెలు ఉంటాయని నాకు నిజంగా తెలియదు. ఇక్కడికి వచ్చి చూస్తుంటే తెలుస్తుంది ఎంత పెద్ద పెద్ద ఉంటాయని. ఓ చూస్తున్నారు మా వాళ్ళు. సో అతనికి బాగా అనుభవం ఉందంట, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మా అన్నయ్య వాళ్ళకి తెలిసిన ఆయన తీసుకొచ్చాము పొద్దు పొద్దున్నే.
చాలా ఉన్నాయి ఇక్కడైతే చూడండి, మొత్తం టెంపోస్ మీద తీసుకొచ్చారు. చాలా చోట్ల నుంచి వచ్చినట్టున్నాయి, పక్క ఊర్లు ఉంటాయి కదా. ఇలా పట్టుకుంటే తెలుస్తుందంట, అంటే దాని కండ ఉన్నది లేనిది. సో ఇలా పట్టుకుంటే తెలుస్తుందంట. మొత్తం అవే కొట్టుకుంటున్నాయి చూడండి. దీని కొమ్మలు చాలా భలే విచిత్రంగా ఉన్నాయి కదా. దీని కొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో. చాలా ఉన్నాయి ఇక్కడైతే గొర్రెలు. మేము ఇంకా చూస్తున్నాము. అసలు ఇది చూడండి చాలా హైట్ ఉంది ఇదైతే. నాలుగు గొర్రెలు, నాలుగు గొర్రెలు ఒకటి పది చెప్తున్నారు. మా సైడ్ ఎక్కువ ఇలాంటివి ఎక్కువ కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా అమ్ముతున్నారు పెంచుకోవడానికి అనుకుంటా. టైం అయితే 5:48 అయింది ఇప్పుడు. మేము వచ్చి చాలాసేపు అయింది, ఇంకా చూస్తానే ఉన్నాం. మేము వచ్చి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైన అయింది. టైం అయితే ఇప్పుడు 5:48 అయింది. ఇప్పుడిప్పుడే కొంచెం వెలుగు వస్తుంది అనమాట.
34 34.
మేమైతే చూస్తున్నాము, ఇంకా ఏం సెట్ కావట్లేదు. చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారనమాట. సో మేము బార్గెన్ చేస్తూ ఉన్నాము, మా రేటుకి వస్తే కనుక తీసుకెళ్ళిపోదామని చూస్తున్నాం. వీటిలో కూడా కలర్ కలర్స్ ఉన్నాయి. ఇదైతే చాలా పెద్ద సంత. ఇంకా అటువైపుకి ఇంకా అటు ఉంది, ఇంకా ఇటువైపు ఉంది. గొర్రెలు ఉన్నాయి, గొర్రె పిల్లలు ఉన్నాయి, మేకలు, మేక పిల్లలు అన్నింటిని తీసుకొచ్చి అమ్ముతున్నారు ఇక్కడ. అంటే మనం పెంచుకోవడానికి దొరుకుతాయి, కోసుకోవడానికి కూడా దొరుకుతాయి. మొత్తం ఇవే. ఫైనల్గా చూడండి, ఇక్కడైతే తూకాలు అది ఏం తోయడం ఏమి ఉండదు, అందాజుగా తీసుకోవడమే. మేమైతే ఇది ఈ రెండింటిని 33,000కి అయితే తీసుకున్నాము. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటిని మేమైతే 33,000కి తీసుకున్నాము. ఈ రెండు కలిపి ఒక 40 కేజీలు అలా వస్తాయని చెప్తున్నారు, రావచ్చేమని చెప్తున్నారు. చూడండి, ఎక్కేతనికి రెడీగా ఉంది. మేమైతే ఈ రెండు తీసుకున్నాము, మొత్తం 33,000 అయింది రెండింటికి. ఒక 40 కేజీలు అలా వస్తుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఆయన అనమాట, మాకు తెలిసిన ఆయన తీసుకొచ్చాము. ఒక 40 కేజీల వరకు రావచ్చు అని. యాక్చువల్ మాకు కూడా అంతే కావాలి. ఇప్పుడు అదే 40 కేజీలు మనం బయట మీట్ తీసుకోవాలంటే దగ్గర దగ్గర ఇప్పుడు 1000 రూపాయలు, ఇప్పుడున్న రేట్లో 1000 రూపాయలు ఉంది. ఈజీగా 40,000 అవుద్ది. అదే ఇలా తీసుకుంటే అంటే కొంచెం తక్కువ పడుతుంది. కాకపోతే కొంచెం వేస్ట్ అయితే పోతుంది. వేస్ట్ పోయినా సరే 40 కేజీలు అయితే వచ్చేస్తుందని చెప్తున్నారు. ఇదైతే భలే యాక్టివ్గా ఉంది. ఇలా ఇప్పుడు దీన్ని చంపుకుని తినాలంటే బాధ అనిపిస్తుంది, కానీ తినేటప్పుడు ఏమనిపించదు. నాన్ వెజ్ లవర్స్కి ఇంకా చెప్పలేము. వెజిటేరియన్స్ ఎవరన్నా ఉంటే క్షమించండి. మేమైతే రెండు మేకలు తీసుకున్నాము. అంటే అవే మేకల్లోనే మేల్ మేకలు ఉంటాయి కదా, గొర్రెలు వేరంట, మేకలు వేరంట. అది నాకు అంతకుముందే తెలిసింది.
సో మాకైతే ఆ రెండు అంటే ఇక్కడ తూకాలు ఏమయ్యారో అందాజుగా అయితే తీసుకున్నాము. 40 కేజీలు అలా వస్తుందని చెప్తున్నారు. అంటే తెలిసిన వాళ్ళని తీసుకొచ్చాము. 40 కేజీలు అలా వస్తుందని చెప్తున్నారు. మాకు 33,000కి అయితే తీసుకున్నాం అనమాట. సో నేను కూడా ఫస్ట్ టైం ఇలా పొద్దు పొద్దున్నే ఇలా మేకల సంతకు రావడం. సో ఇదే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching. So non వెజిటేరియన్స్కి అయితే ఏమనిపించదు, కానీ వెజిటేరియన్స్కి డెఫినెట్గా కొంచెం బాధ అనిపిస్తుంది. సో దయచేసి క్షమించండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.
Nagesh గారికి వేసిన పోతే ఇలా ఉంది పెద్ద.
ఇది కొంచెం వెరైటీగా ఉంది, చెవులు పెద్దగా ఉండి. మేమైతే వెనకాల చూస్తున్నారు కదా, వాటిని అయితే తీసుకున్నాము. ఆ రెండు దగ్గర దగ్గర 40 కేజీలు వచ్చేస్తాయని చెప్తున్నారు చాలామంది. అంటే అనుభవం ఉన్న వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఒక 40 కేజీస్ మాకు కూడా అంతే కావాలి. సో రెండు గొర్రెలు అయితే తీసుకున్నాము, మేకలు అనమాట. మేకలను మేల్ మేకలు. సో మాకు 33,000కి అయితే తీసుకున్నాము. అది ఎక్కువ తక్కువ మీరే చెప్పండి. నాకైతే అసలు దీని మీద ఎటువంటి అనుభవం లేదు. ఇప్పుడైతే ఇదిగో ఈ ఆటోలో ఎక్కించాలి వాటిని.